సంవదధ్వం సం వో మనాంసి జానతాం. నెమ్మదిగా మళ్ళా శ్వాస విడిచిపెడుతూ పూర్తిగా కిందకి, శ్వాస తీసుకుంటూ పూర్తిగా వెనక్కి, కుడి పక్కకి నిటారుగా, ఎడం పక్కకి నిటారుగా, రిలాక్స్. శ్వాస తీసుకుంటూ ఎడం పక్కకి నిటారుగా, కుడి పక్కకి నిటారుగా. అందరూ కూడా బొటనవేలు కుడి ముక్కు మీద ఉంచండి, కుడి చేతితో చేస్తాం. ఎడమ ముక్కు నుంచి దీర్ఘంగా శ్వాస తీసుకోండి. ఎడమ ముక్కు క్లోజ్ చేసి కుడి నుంచి వదిలిపెట్టండి.
పెద్దలు మోడీ గారు ప్రపంచవ్యాప్తంగా మన ప్రాచీనమైన యోగాన్ని అందరికీ కూడా దగ్గర చేసే కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. అందులో భాగంగా మన ముఖ్యమంత్రి గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా వాస్తవానికి యోగా మనకి ఎంత నిత్యం మనతో ఉంటే అంత ఆరోగ్యం. ఇది ప్రపంచం అంతా గ్రహించింది, మన దగ్గర నుంచి వెళ్ళింది. మనం ఇక్కడ ఎక్కడైతే నిల్చున్నామో ఒక 2000 సంవత్సరాల క్రితం ఇది మరి బుద్ధిస్టు విలేజ్, ఇది ధనదిబ్బలు. మరి ఈరోజు మన కలెక్టర్ గారు విజయకృష్ణన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. యలమంచిలి నియోజకవర్గం నుంచి మనకి ఈ అవకాశం ఇచ్చారు. నిజంగా మళ్ళా ఈ ప్రాచీనమైన ఈ ప్రదేశాన్ని అంతటినీ కూడా మళ్ళా నెక్స్ట్ తరాలకి ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో మళ్ళా అందరికీ కూడా పరిచయం చేయడం జరుగుతుంది. ఈ యొక్క యోగాంధ్ర కార్యక్రమం ముందు పెట్టుకొని మన ధనదిబ్బల్ని కూడా మళ్ళా బయటికి తీసుకొచ్చినందుకు, అలాగే మరి ఇక్కడ కానీ పంచదార్ల కానీ ఇవన్నింటినీ కూడా మరి భద్రపరుస్తూ రేపటి తరాలకి అందించాలనే ఉద్దేశంతో మేము తలపట్టిన కార్యక్రమానికి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున మరి దీన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది ఈ రోజుతో ఆగిపోకూడదు, మీ జీవితంలో ప్రతిరోజు కూడా భాగం అవ్వాలనే పెద్దలందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నారు.